తెలంగాణ అడ్వకేట్ ఫెడరేషన్ ఆదేశాల మేరకు రెండు రోజుల కోర్టు బహిష్కరణలో భాగంగా రంగారెడ్డి జిల్లా న్యాయవాదులంతా కోర్టు విధులను బహిష్కరించి రోడ్డుపై ధర్నాను నిర్వహించడం జరిగింది. రంగారెడ్డి జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు, ఫెడరేషన్ అధ్యక్షులు కొడంగ కొండలరెడ్డి, ప్రధాన కార్యదర్శి గలుకరి కృష్ణ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ధర్నాలో పాల్గొన్నారు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, lawyers forum for social justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, Choutuppal court bar association library secretary, high court ప్రముఖ న్యాయవాది నర్రిస్వామి కురుమ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదులకు రక్షణ చట్టాలను ఏర్పాటు చేయాలని, ఈ దాడులు ఇప్పుడు మొదలు కాదు, ఇప్పుడు అంతం కాదు, తరతరాలుగా అనేక మంది న్యాయవాదులపైన దాడులు జరుగుతున్నాయన్నారు. కాబట్టి న్యాయవాదులకు రక్షణ చట్టాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమం సుమారు రెండు వేల మంది న్యాయవాదులు పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేలుకుని న్యాయవాదులకు రక్షణ చట్టాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు రమణారాం, రమేష్, ప్రదీప్ కుమార్, నరేష్, ఐజా స్వప్న పాల్గొన్నారు.
కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. Thank you. కులాలు మతాలు అనేటివి ఉంటుంటాయి, పోతుంటాయి. Fraternity is important. Fraternity అనేది ఎప్పటికీ కూడా remain prevails. Thank you.
Thank you thank you Vishnu. ఇప్పుడు నరేష్ కుమార్.
We want! We want! న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత. ఈరోజు మన న్యాయ వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడం కోసం సమాజంలో ఎంతో మంది న్యాయవాదుల మీద అన్య అనేక మంది క్లయింట్లకు, కక్షిదారులకు న్యాయం కావాలని పోరాడడం, మనం ఈరోజు ఈ మనకే న్యాయం కావాలని ఈరోజు మనం పోరాడడం అనేది చాలా సంతోషకరం. ఓ విధంగా సంతోషకరం, ఓ విధంగా బాధాకరం. ఎందుకంటే అనేకమైనటువంటి తరతరాలుగా ఇలాంటి దాడులు జరుగుతూ వస్తున్నాయి కాబట్టి ఈ రోజు రోడ్ల మీదకి రావడం జరిగింది. కాబట్టి మన ఓట్లతోని, మనం చేసేటటువంటి పోరాటాలతోని ఏ పార్టీకైనా, ఏ ఏ ప్రభుత్వానికైనా మన యొక్క న్యాయవాదుల యొక్క తరపున వాదించుకోవడానికి న్యాయవాదులు కావాలి పలాంటి న్యాయ లీగల్ విషయాల్లో. కానీ ఏ ప్రభుత్వాన్ని కూడా మనకు రక్షణ చట్టాలను ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచన రాకపోవడం అనేది సిగ్గుచేటు అని చెప్పేసి ఈ రోజు న్యాయవాదులు అందరి తరపున ఒక న్యాయవాదిగా, సామాన్య వ్యక్తిగా కూడా వ్యక్తిగా తెలియజేస్తున్నాను. ప్రధానంగా మనమంతా కూడా ఇప్పటిదాకా అనేక మంది పెద్దలు మాట్లాడారు, అనేక మంది సీనియర్ న్యాయవాదులు ఇక్కడ కూర్చున్నారు. మీ అందరికి తెలిసిన విషయమే, ఎన్ని తరాలుగా ఒక వామన్ రావు కావచ్చు, అదేవిధంగా చాలా మంది ఎంతమందికి తెలిసి కొంతమందికి అయితే తెలియక ఎంతో మంది ఈ యొక్క దాడులకు గురవుతున్నారు. కానీ దీని అందరికీ పులి స్టాప్ పెట్టాలంటే మన యొక్క న్యాయవాదులకు ప్రధానంగా మనకు ప్రధానమైనటువంటి ప్రొటెక్షన్ యాక్ట్ ఉండాలి. దానికోసం ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా మనం హైకోర్టుని నిర్బంధం చేసినట్టయితే, హైకోర్టులో న్యాయవాదులందరూ కదిలినట్టయితే హైకోర్టు న్యాయవాదులను కలుపుకొని మనం అందరం కూడా డీజీపీ ఆఫీసో లేకపోతే పోలీసు యొక్క ప్రభుత్వం సెక్రటరియట్ ను ముట్టడిస్తే న్యాయవాదుల యొక్క చట్టం తెలిసి మనకు రక్షణ చట్టాలు ఏర్పాటు చేయడానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, మొన్న కాక మొన్న ఒక రాష్ట్ర ఒక రాజస్థాన్ లాంటి ప్రభుత్వాలు వాళ్ళకి రక్షణ చట్టాలు ఏర్పాటు చేశాయి. కాబట్టి మన అన్ని ప్రభుత్వాలు కూడా ఏర్పాటు చేస్తే కేంద్రం కూడా మనకు రక్షణ చట్టాలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క న్యాయవాది సోదరుడు సోదరిమని అందరం కూడా మనం న్యాయవాద చట్ట రక్షణ చట్టాలు వచ్చే వరకు కూడా పోరాటం చేయాలని కోరుకుంటూ సదా ఈ అవకాశాన్ని ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో విద్యావంతులు, మేధావులు, అనేక మంది తమ యొక్క నాలెడ్జ్ను ఉపయోగించి బయటి వ్యక్తులను కాపాడడం కోసం కాదు, మన న్యాయవాదులను కాపాడడం కోసం మనం పోరాటం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది అందరినీ కూడా మీరందరూ పోరాటం చేద్దామని కోరుకుంటూ మీ న్యాయవాద సోదరుడు నర్రి స్వామి కురుమ. జై న్యాయవాదుల ఐక్యత.